నేనున్నా నా దగ్గర రా, నేనే ఇప్పిస్తాను. పో చల్ పో. బండికి కాదమ్మా, నీకు లైసెన్స్ ఉందా? లేదండి. ఏం పేరు నీ పేరు తల్లి? పావని. పావని అన్న అమ్మాయికి లేదండి. ఒక పని చేయండి డాక్టర్ గారు, ఇప్పుడు ప్రస్తుతానికి ఈ పాపకి బండి సీజ్ చేయాలి. ప్రస్తుతానికి నేను ఫైన్ వేసి వదులుతాను. ఈ పాపకి లైసెన్స్ తీయించి మళ్ళీ నాకు ఫోన్ చేసి చెప్పాలా? రైట్ డాక్టర్ గారు. బాబు
సార్ సార్ బండి వస్తుంది సార్.
ఏ వెహికల్ అండి? ఎవరిది? గవర్నమెంట్ వెహికల్ మీద రాశారు. ట్రాన్స్పోర్టా ఏమండి? అవును, నువ్వు సీటు బెల్ట్ పెట్టుకోవాలి కదా నువ్వే. అని మేము చెప్పాలా క్వాలిటీ కంట్రోల్ వాళ్ళకి? పెట్టు అన్ని మేము బాబు అన్నం తినని చెప్తున్నామా? డ్రైవర్ కదా మీరు, చెప్పాలండి టీవీ గారు. మీరు పెట్టుకోండి, అందరితో పెట్టించాలా? Thank you, వెళ్ళండి. అది అలవాటు అయిపోయింది, చెప్తున్నాం కదా పెట్టద్దాయా మీకు ఇవన్నీ. ఈ పేర్లు పెట్టుకోవటం, ప్రతివాడు చైన్ స్నాచింగ్ చేయటం. తీ బయటికి. గవర్నమెంట్ బ్రహ్మాండమైన నంబర్ ఇచ్చింది. రేటు ఏ.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.